హలో అండి, నమస్తే, welcome to Radha collection. ఈ వీడియోలో నేను ఇవాళ శారీ కలెక్షన్ అండ్ ప్యూర్ బనారస్ క్లాత్ అలాగే మగ్గం వర్క్ చూపిస్తాను. చిన్న రిక్వెస్ట్ అండి, నేను కొన్ని వాట్సాప్లో అవైలబుల్ ఉంటాయి, కొన్ని వెబ్సైట్లో అవైలబుల్ ఉంటాయి, ఒక్కసారి చూచేయండి. ఫస్ట్ వచ్చి ఇది లైరా సిల్క్ శారీ అండి, చాలా బాగుంటుంది. అండ్ మీకు జూమ్లో చూస్తే తెలుస్తుంది. అండ్ ఇక్కడ మనకి గోల్డ్ అవుట్లైన్ ఇచ్చాము. ఈ ఫ్లవర్స్ మనం ఇవ్వలేదు, లైరా సిల్క్ వాళ్ళది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. బార్డర్ ఫోర్ ఇంచెస్ బార్డర్ ఉంటుంది. And black red colour border వచ్చింది మనకి. ఇది మనకి బ్లౌజ్, బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుంది. దీనికి పళ్ళు ఇలా ఉంటుంది. అండ్ సిక్స్ థర్టీ కట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చి కేవలం సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఇందులో కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి, నేను వన్ బై వన్ చూపిస్తాను. Jamun colour with green colour border, yellow with sky blue border, చాలా బాగుందండి. అండ్ హల్దీ ఫంక్షన్కి మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. And violet with mustard yellow border, green with red colour border and blue with maroon colour border అండి. సేమ్ బార్డర్ కలర్ ఏదైతే వచ్చిందో అదే బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది. సిక్స్ థర్టీ కట్ ఉంటుంది. మీకు లైరా ఫ్యాబ్రిక్ ఐడియా ఉంటే తెలిసే ఉంటుంది, చాలా మంచి క్వాలిటీ ఉందండి. ఇవి ఈ శారీస్ మీరు వాట్సాప్లో తీసుకోవచ్చు, వెబ్సైట్లో కూడా తీసుకోవచ్చు. వెబ్సైట్లో కావాలంటే శారీ కాలంకి వెళ్ళి చూడండి, వాట్సాప్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్కి మెసేజ్ చేయండి. అండ్ నేను కలెక్షన్ కూడా నేను వన్ బై వన్ ఎందులో అవైలబుల్ ఉందో చెప్తాను. దయచేసి ఒక్కసారి వీడియో మొత్తం చూడండి, చూసాక మీకు క్లారిటీ అనేది వస్తుంది. అండ్ వెబ్సైట్లో కావాలంటే తీసుకోండి, వాట్సాప్లో కావాలంటే మాత్రం కొద్దిగా రిప్లై కోసం వెయిట్ చేయాల్సి ఉంటుందండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేది ప్యూర్ బనారస్ క్లాత్ అండి. మంచి రా సిల్క్ క్లాత్ మీద మొత్తం ఇక్కడ గోల్డ్ జరీ వర్క్ ఉంటుంది, మధ్యలో డాట్ అనేది సిల్వర్ జరీ వర్క్. పెయింట్ మాత్రం కాదండి, టోటల్ బనారస్ క్లాత్ కాబట్టి వీవింగ్ అనేది ఉంటుంది. అండ్ ఇది మీకు బ్లౌజ్కు చాలా బాగుంటుందండి, ఫ్యాన్సీ శారీస్కైనా పట్టు శారీస్కైనా చాలా బాగుంటుంది. అండ్ ఇంకా దీని చుట్టూ కూడా మేము వర్క్ వేపియాలనుకుంటున్నాం. కొంచెం మగ్గం వర్కర్లు బిజీగా ఉన్నారు కాబట్టి ప్రస్తుతానికి అయితే ఇలానే సేల్ చేస్తున్నాము. ఒకవేళ వర్క్ కావాల్సిన వాళ్ళు ఒక వన్ వీక్ వెయిట్ చేయండి, వర్క్ మగ్గం వీటిపైన మగ్గం వర్క్ వేయించి మరీ సేల్ చేస్తాము, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇందులో కలర్స్ కూడా అండ్ పెద్ద పన్నా అండి, ఈజీగా మీరు చేసుకోవచ్చు. బ్లౌజ్ ఫార్టీ టూ సైజ్ వరకు చేసుకోవచ్చు. ఇందులో కలర్స్ మనకి చాలా కలర్ ఉన్నాయి, చాలా బాగుంది కూడా. ఫస్ట్ వచ్చి మాత్రం నేవీ బ్లూ అండి. నెక్స్ట్ వచ్చి ఇంక్ బ్లూ, బ్యూటిఫుల్గా ఉంది. Next dark pink colour. మీకు ఇవి కావాలంటే వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయండి, ఓన్లీ వాట్సాప్ ద్వారా తీసుకోవాల్సి ఉంటుంది. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి. నెక్స్ట్ వచ్చి బ్యూటిఫుల్ బ్లూ కలర్, చాలా బాగుందని చూడండి. టోటల్ వీవింగ్ అండి, ఇది మొత్తం మనకి వీవింగే వస్తుంది. Next green colour, maroon colour, parrot green colour. Cost వచ్చి కేవలం టూ నైంటీ నైన్ అండి. ప్యూర్ బనారస్ క్లాత్, మీరు బయట ఎక్కడైనా తీసుకోండి, ఈ కాస్ట్లో మాత్రం రాదు, అంత మంచి క్లాత్ అండి. And brown colour, bottle green colour, purple colour, red colour and gold colour అండి. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి. ఇవి మాత్రం వెబ్సైట్లో అవైలబుల్ లేవండి. వన్ వన్ మీటర్ కటింగ్ కొంతమంది ఎక్కువ కావాలంటారు, తక్కువ కావాలంటారు అనే ఉద్దేశంతో వాట్సాప్లో మాత్రమే పెట్టడం జరిగింది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి. అండ్ నెక్స్ట్ మగ్గం వర్క్ కలెక్షన్ చూద్దాం. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది ఆల్రెడీ నేను టూ టైమ్స్ వర్క్ చేయించాను. వెబ్సైట్లో మాత్రం ఎక్కువ సేల్స్ అవుతున్నాయి, మొత్తం సోల్డ్ అవుట్ అయ్యాయి. చాలామంది రిక్వెస్ట్ మేరకు మళ్ళీ వెబ్సైట్లో పెట్టడం జరుగుతుందండి. అండ్ ఇందులో ఎక్కడ అంటించినవి లేవండి, చాలా బాగుంటుంది. అండ్ నెక్ కూడా చాలా హెవీగా వస్తుంది. ఎల్బో హ్యాండ్స్ వస్తుంది. Elbow hands ten inches hand, one metre పాటును పట్టు ఉంటుందండి. వన్ మీటర్ సరిపోయే వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్ ఉంటుంది.
Hand length and neck deep వచ్చి టెన్ నుంచి లెవెన్ మధ్యలో ఉంటుంది. అండ్ మధ్యలో ఇదంతా మనకి రోజ్ ఫ్లవర్ మోడల్ ముడి కుట్టు వచ్చిందండి. మంచి ఎంత స్ట్రాంగ్ వేసామంటే చాలా స్ట్రాంగ్ వేపించాను నేను వర్కర్స్తోని, చాలా బాగుంది. ఇందులో అన్ని కలర్స్ మళ్ళీ వర్క్ చేపించాము, వెబ్సైట్లో అప్లోడ్ చేసాము. ఎవరికైనా కావాలనుకుంటే Website link నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి పెడతాను, లేదా Radha Collection వెబ్సైట్ అయినా వస్తుంది. ఇవి మాత్రం వాట్సాప్లో తీసుకోవడానికి వీలు లేదండి, ఎందుకంటే వాట్సాప్లో చాలా మెసేజ్లు వస్తున్నాయి అండ్ రిప్లై ఇవ్వడానికి టైం పడుతుంది కాబట్టి చెప్తున్నాను. ఫస్ట్ వచ్చి మనకి బ్లాక్ కలర్, నెక్స్ట్ వచ్చి రెగ్యులర్ పింక్ అండి. ఈ పింక్ కూడా చాలామంది వెబ్సైట్లో పింక్ కలెక్షన్ తక్కువ ఉందని మెసేజ్ చేశారు. సో పింక్ కూడా మనం ఎక్కువ కలెక్షన్ పెట్టాము. అండ్ మీ ఇవి మీకు కావాలంటే ఒక్కసారి న్యూ కలెక్షన్కి వెళ్ళి చూడండి. వీటితో పాటు ఇంకా శారీ కలెక్షన్, కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్, ఇంకా చాలా కలెక్షన్ అనేది వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. వెబ్సైట్లో ఓన్లీ వన్ మినిట్లో మీరు బ్లౌజ్ అనేది తీసుకోవచ్చండి. వాట్సాప్ ద్వారా మాత్రం కొద్దిగా వెయిట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చి మెరూన్ కలర్, ఒక ఓన్లీ బ్లాక్ మాత్రమే కాంట్రాస్ట్ ఇచ్చామండి. మిగతా వాటికి లోపల ఈ ముడికుట్ట అనేది సెల్ఫ్ థ్రెడ్ వర్క్ ఇచ్చాము. Next one dark green colour, మంచి కర్దానా వర్క్ వచ్చింది, పర్ల్ వర్క్ వచ్చిందండి. అండ్ ఈ వీటికి నాకు రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా చాలామంది మెసేజ్ చేస్తున్నారు రీస్టాక్ చేయమని. సో మళ్ళీ రీస్టాక్ చేయడం జరిగింది, వెబ్సైట్లో పెట్టడం జరిగింది. నెక్స్ట్ వచ్చి dark pink colour, leaf green colour, orange colour. Direct షాప్కి వస్తే మాత్రం వాట్సాప్ ద్వారా ఏది తీసుకోవాల్సి ఉంటామో అది మాత్రమే అవైలబుల్ ఉంటాయండి. వెబ్సైట్లో పెట్టే మాత్రం షాప్లో అందుబాటులో ఉండే, దయచేసి గమనించండి. షాప్లో చాలా కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది. ఒక్కసారి షాప్ విజిట్ చేయొచ్చు. మీకు ఇంకెక్కువ కలెక్షన్ కావాలి, ఇంకెక్కువ వర్క్స్ చూడాలనుకుంటే ఒకసారి షాప్ని విజిట్ చేయండి. Shop address నేను లొకేషన్ కూడా మెన్షన్ చేస్తాను. నెక్స్ట్ వచ్చి డార్క్ మెరూనిష్ అండి, చాలా బాగుంది. అండ్ ఇంకొకటి, ఎవరైనా మీకు పార్సల్ వచ్చిందండి వన్ రూపీ వేయండి, టూ రూపీస్ వేయండి అని అంటే మీకు నాదనే కాదండి, చాలామంది ఆన్లైన్లో తీసుకునే వాళ్ళందరికీ చెప్తున్నాను, ఎవరైనా వన్ రూపీ వేయండి టూ రూపీస్ వేయండి అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ వేయకండి. ఒక మేడం రిక్వెస్ట్ మేరకు నేను పదే పదే చెప్తున్నాను. ఒక మేడంకి ఇక్కడ ఆన్లైన్లో తీసుకున్నారంట, వన్ రూపీ వేయండి అని అంటే వన్ రూపీ ఏముంది అని వేసినట్టే అకౌంట్లో అమౌంట్ కట్ అయ్యాయి. సో ఆలోచించండి, మా Radha Collection ద్వారా తీసుకున్నప్పుడు మీరు ముందుగానే పే చేస్తారు షిప్పింగ్ ఛార్జెస్తో సహా, కాబట్టి మీకు వన్ రూపీ కూడా చేయ చెల్లించాల్సిన అవసరం లేదండి. అండ్ నెక్స్ట్ వచ్చి ఇంక్ బ్లూ, బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగున్నాయండి. అండ్ వైలెట్ కలర్, మొన్న చాలామంది దాదాపు డైలీ చాలామంది మెసేజ్ చేశారు ఈ డిజైన్ కోసం. ఇన్స్టాగ్రామ్లో మాత్రం చాలామంది దీనికోసం మెసేజ్ చేశారు. నెక్స్ట్ వచ్చి ఇది మనకి వైన్ కలర్ అండి, కలనేత wine colour. Next sky blue and dark royal blue. Same design అండి, ఓన్లీ క్లాత్ కలరే చేంజ్ చేయించాము. సెల్ఫ్ థ్రెడ్ వర్క్ ఇవ్వడం జరిగింది. ఓన్లీ బ్లాక్ బ్లౌజ్కి మాత్రమే రెడ్ వర్క్ ఇచ్చాము ఈ ముడి కుట్ట అనేది. నెక్స్ట్ వచ్చి డార్క్ అది మెహ మెహందీ మెహందీ కాదు మెజంతా పింక్ అండి, డార్క్ మెజంతా పింక్ చాలా చాలా బాగుంది. అండ్ నెక్ డీప్ వచ్చి టెన్ టు లెవెన్ మధ్యలో ఉంటుంది. హ్యాండ్ లెంత్ వచ్చి టెన్ ఇంచెస్ ఉంటుంది. ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్ అండి. ఇన్ కేస్ మీరు వెబ్సైట్లో మాత్రమే ఇవి అవైలబుల్ ఉంటాయి, వాట్సాప్ ద్వారా తీసుకోవడానికి వీల్లేదు. ఎందుకు అంటున్నానంటే ఆల్రెడీ వాట్సాప్ మెసేజ్ ద్వారా చాలా మెసేజ్లు వస్తున్నాయి, రిప్లై అనేది లేట్ అవుతుంది కాబట్టి వెబ్సైట్ ద్వారా తీసుకొని వెబ్సైట్లో మాత్రం వీటితో పాటు ఇంకా కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. అండ్ మరొక మంచి కలెక్షన్ అనేది వీడియో రెడీ ఉందండి స్టాకు. నాకే వీడియో చేయడం వీలు కావట్లేదు. ఒక్కసారి షాప్ని విజిట్ చేసేది ఉంటే షాప్కి రండి. Thank you.